మీ భవిష్యత్తు సంక మీ జీవితాలు పాడైపోయినా సినిమాని థియేటర్కి వెళ్ళి చూడండి, లేదంటే తెలుగు సినిమా చచ్చిపోతుంది. తెలుగు సినిమా దర్శక, నిర్మాత, హీరోలు చెప్పే ఈ డైలాగ్. సినిమా అనేది ఒక ప్రోడక్ట్, అది చచ్చిపోవడం ఏంటి? టెక్నాలజీ ఎవాల్వ్ అయ్యే కొద్దీ దాని ఫామ్ మారుతూ ఉంటుంది అంతే. ముందు నాటక రంగం ఉన్నింది. నాటక రంగం నుంచి థియేటర్లలో సినిమాలు అనే ఒక టెక్నాలజీ వచ్చింది. దాని తర్వాత స్మాల్ స్క్రీన్ వచ్చింది. ఇప్పుడు ఓటీటీ అనే ఒక ఫామ్లో ఉంది. ఈ వీడియోని చివరిదాకా చూడండి. నెక్స్ట్ నైంటీ సెకండ్స్లో మనం చాలా ఇంపార్టెంట్ విషయాలు మాట్లాడుకుందాం. అన్నిటికంటే ముందు సినిమా అంటే ఏంటో మాట్లాడుకుందాం. సినిమా అంటే డిక్షనరీలో ఉన్న మీనింగ్ ప్రకారం అది జస్ట్ ఒక ఫార్మ్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్. ఒక ప్రేక్షకుడిగా సినిమాని ఎలా ట్రీట్ చేయాలి, సినిమాని ఎలా చూడాలి అనేది ఇప్పుడు మాట్లాడుకుందాం. సినిమాని రెండు కోణాల్లో చూడాలి. సినిమా రంగం నుంచి చూస్తే వీళ్ళందరికీ సినిమా అంటే ఒక బిజినెస్. వాళ్ళు సినిమాని ఎంత సీరియస్గానే తీసుకోవచ్చు, వాళ్ళు సినిమాని ఎంత సీరియస్గానే ప్రమోట్ చేయొచ్చు. కానీ ఒక ప్రేక్షకుడిగా మీకు నాకు సినిమా అనేది కేవలం ఒక ఫార్మ్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్. అంటే మన పనులు మనం చేసుకున్న తర్వాత మనకి ఖాళీ టైం దొరికితే, ఆ ఖాళీ టైంలో మనకి చేయడానికి వేరే పని ఏది లేదు అంటే అప్పుడు మాత్రమే మనం థియేటర్కి వెళ్ళి ఒక సినిమా చూడొచ్చు. సెకండ్ పాయింట్, సినిమాని థియేటర్కి వెళ్ళి చూడండి, లేదంటే తెలుగు సినిమా చచ్చిపోతుంది. డైలాగ్ ఒక్కటే అయినప్పటికీ దీన్ని తెలుగు సినిమా దర్శక, నిర్మాత, హీరోలు ముగ్గురు ఇదే డైలాగ్ మాట్లాడతారు. అయితే వాళ్ళ వాళ్ళ కోణాల్లో, వాళ్ళ వాళ్ళ పర్స్పెక్టివ్లో దీని మీనింగ్ ఏంటో చూద్దాం. ఒక దర్శకుడు వచ్చి సినిమాని థియేటర్కి వెళ్ళి చూడండి, లేదంటే తెలుగు సినిమా చచ్చిపోతుంది అని అన్నాడంటే తను తీసిన సినిమా మాక్సిమం ఆడియన్స్కి రీచ్ అవ్వాలి అనే ఒక ఆశ, ఒక కుతూహలం ఉంటుంది కాబట్టి. రెండవది, ఈ డైలాగ్ని నిర్మాత కోణంలో చూద్దాం. ఒక నిర్మాతకి సినిమా అనేది కేవలం ఒక బిజినెస్. అంటే ఆ ప్రోడక్ట్ మీద తను ఎంత ఇన్వెస్ట్ చేశాడు, ఆ ఇన్వెస్ట్మెంట్ నుంచి తనకి రిటర్న్స్ ఎంత వస్తాయి, వీలైనంత డబ్బులు ఫస్ట్ వీక్ లేదా ఫస్ట్ డే లేదా బెనిఫిట్ షోలోనే సంపాదించుకోవాలనే ఒక ఆశతో చెప్తాడు. ఇప్పుడు ఒక హీరో ఈ మాట ఎందుకు చెప్తాడో చూద్దాం. ఇప్పుడు నేను చాలా ముఖ్యమైన ఒక విషయం చెప్తాను. ఒక్క సెకండ్ టైం తీసి ఆలోచించండి. సినిమా థియేటర్లు అనేవి లేకుంటే, సినిమా థియేటర్ల బయట గోల అనేది లేకుంటే, సినిమాలన్నీ ఓటీటీలో లేదా స్మాల్ స్క్రీన్లో రిలీజ్ అయితే, హీరోలు ఇప్పుడు తీసుకుంటున్న రెమ్యూనరేషన్, హీరోలు ఇప్పుడు ఎంజాయ్ చేస్తున్న ఈ ఫ్యాన్ బేస్, ఫ్యాన్స్ మధ్య జరిగే ఫ్యాన్ వార్స్, ఇది సాధ్యమవుతుందా?
మా వాళ్ళ ఫంక్షన్లో మీ వాళ్ళు గోల ఏంటి బ్రదర్ అన్నాడు.
మేము మేము బాగానే ఉంటాం.
ఈ సోషల్ మీడియాలో కామెంట్లో ఈ వర్బల్ వార్స్ దయచేసి ప్లీజ్ ఆపండి.
థియేటర్ బిజినెస్ అనేది లేదంటే జనాలు సినిమాని సినిమా లాగానే చూస్తారు. థియేటర్ బిజినెస్ ఉంది కాబట్టే ఈ సినిమా హీరోలకి ఫ్యాన్ బేస్ ఉంది. ఆ ఫ్యాన్ బేస్, ఆ ఫ్యాన్ క్రేజ్ సొసైటీని ఒక అంధకారంలోకి తోసేస్తుంది. కంటెంట్ యూస్ఫుల్ అనిపిస్తే సంకోచించకుండా వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.